స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగు దళం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు.
ఎంతమందికి వచ్చిందమ్మా? ఇద్దరికి వచ్చిందా? ఇరవై ఆరు వేలు. మీకు ఇంట్లో దీపం కనెక్షన్ ఉందా? గ్యాస్ కనెక్షన్ ఉందా? గ్యాస్ ఫ్రీ వస్తుందా?
ఒకసారి వచ్చింది, మళ్ళీ వస్తారు, దగ్గరలో వస్తారు, దగ్గరలో వస్తారు, దగ్గరలో వస్తారు.
మళ్ళా ఇప్పుడు ఇప్పుడు మీకు ఇప్పుడు మూడు వేల నుంచి నాలుగు వేలు పెన్షన్ మీకుందా అమ్మా?
వాళ్ళు వేరే వాళ్ళు చెప్తారు.
పెన్షన్ మీ ఇంటి ఆయనకు ఉందమ్మా? అదేలే, ఒక ఇంట్లో ఇది ఒకరికే ఇస్తారు. మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచింది తెలుసు కదమ్మా, ఎవరు పెంచారా? తెలుసు కదా తమ్ముడు, ఎవరు పెంచారా? ఎవరు పెంచారా?
చెప్పండి.
మేము ప్రతి ఇంటికి వచ్చి అందరితో మాట్లాడి ఎక్కడైనా సమస్యలు ఉంటే కూడా అక్కడ లోకల్ విఆర్ఓకి వాళ్ళకి చెప్పి, ఏదైనా ఒక ఇప్పుడు మీకు తల్లి వందనం డబ్బులు పడకపోయినా, లేదంటే ఇంకేదైనా పేమెంట్ పెన్షన్ రాకపోయినా కూడా వెంటనే ఆయనకి చెప్పి అన్ని సెటిల్ చేస్తాం, ఇబ్బంది ఏం లేదు. మీకు అన్ని అన్ని పథకాలు అందుతున్నాయా లేదా అని తెలుసుకోవడానికే మా ఈ ప్రయత్నం. ఏమ్మా, నెలపాటు తిరగాల ప్రభుత్వము, నెలపాటు ప్రజలే బొమ్మనింది నాయకులందరినీ పోయి వాళ్ళ కష్ట సుఖాలు చూడండి, వాళ్ళ బాగోగులు చూడండి, ఇబ్బందులు చూడండి అని చెప్పింది. అందువల్లే వచ్చాం తల్లి. అందరూ కూడా మీరందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, ఆయన ఆయన కొడుకు తెలుసు కదా నారా లోకేష్, ఏం బ్రదర్, అటు ఉంటే మనకు మంచి జరుగుతుంది. ప్లస్ మమ్మల్ని కూడా మీరు ఆశీర్వదించాలా.